ఛానలుకి స్వాగతం. Thularasi వారికి 24 గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మిమ్మల్ని కోటీశ్వరులను చెయ్యబోతున్న శివపార్వతులు మీకు కనిపించే 5 సూచనలు ఇవే. అలాగే ఏప్రిల్ నెల ఫలితాలు Thularasi వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరు అందరితో కలిసిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు కాబట్టి 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే Thularasi వారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో నేర్పరితనాన్ని, చాకచక్యాన్ని, సమయస్ఫూర్తిని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే అపజయాలు ఎదురైనా కానీ కృంగిపోయే స్వభావం వీరికి అస్సలు ఉండదు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాన్ని సొంతం చేసుకుంటారు. పట్టు వదలకుండా కృషి చేసే లక్షణం కూడా వీరికి ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే అది సాధించేంత వరకు అస్సలు నిద్రపోని మనస్తత్వం ఈ Thularasi వ్యక్తులకి ఉంటుంది. అలాగే సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే Thularasi జాతకులకి వారి జీవితంలో యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. సాహసోపేతమైన నిర్ణయాలు కూడా బాగా కలిసి వస్తాయి. అయితే Thularasi వారిలో ఉన్నటువంటి మంచి లక్షణాల కారణంగా ఆ శివ పార్వతుల యొక్క అనుగ్రహాన్ని వీరు పొందుకోబోతున్నారు. 24 గంటల సమయం గడిచిన తర్వాత నుండి మీకు శుభ గడియలు మొదలు కాబోతున్నాయి. మీ జీవితంలో శుభ ఫలితాలు పొందుకోటానికి మరో 24 గంటల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఆ తర్వాత గ్రహస్థితులు చాలా మటుకు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. కాబట్టి మీరు అదృష్టాన్ని సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని కూడా మీరు సొంతం చేసుకుంటారు. అయితే శివ పార్వతుల యొక్క అనుగ్రహంతో మీరు ఆర్థికంగా ఊహించని పురోగతిని పొందుకోబోయే ముందు మీకు 5 సూచనలైతే కనిపిస్తాయి. ఆ సూచనల ద్వారా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఆ శివ పార్వతుల యొక్క అనుగ్రహంతో మీరు ఆర్థికంగా పురోగతి సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. దాంట్లో మొదటి సూచన ఏమిటి అంటే కనుక, ఎన్నో రోజులుగా మీరు ఏదైతే ఫలితం కోసం ఎదురుచూస్తున్నారో ఆ ఫలితం దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది ఏ రకంగా అయినా కావచ్చు. అంటే ఎన్నో రోజులుగా ఏదైనా పని విషయంలో మీరు ఒక ఫలితాన్ని ఆశించి ఎదురు చూస్తున్నారు. అది ఏ రకమైన పనైనా కావచ్చు. ఉద్యోగస్తులకి కానీ వ్యాపారస్తులకి కానీ మీ యొక్క వ్యాపార జీవితంలో కానీ ఉద్యోగ జీవితంలో కానీ మీరు ఎదురు చూస్తున్న ఎదురు చూపులకి, అంటే ఏదైనా ఒక ఫలితం కోసం ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఆ ఫలితం ఈ సమయంలో మీకు దక్కబోతుంది. ఇదొక మంచి సూచన అని మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీరు శివ పార్వతుల యొక్క అనుగ్రహంతో సత్ఫలితాలు పొందుకోవటానికి, ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఇదొక మంచి సూచన అని చెప్పుకోవచ్చు. ఉదాహరణకి చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకి భాగస్వామి కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారనుకోండి, అంటే కలిసి వ్యాపారం చేద్దామని ఎదురు చూస్తున్నట్లయితే వారి యొక్క నిరీక్షణ ఫలించి ఈ సమయంలో వారికి ఒక మంచి భాగస్వామి లభిస్తారు. అలాగే ఉద్యోగస్తులకి ఒక చక్కటి సహోద్యోగి లభించటం, అలాగే మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలు దక్కటం, ఈ విధంగా ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్న ఎదురుచూపులకి ఈ సమయంలో ఫలితం మీకు అనుకూలంగా రావటం ఇదొక సూచనగా మీరు భావించాలి. ఇక మరొక సూచన ఏమిటి అంటే కనుక మీరు పూజ చేసే సమయంలో దేవుడి చిత్రపటం మీద నుండి పువ్వు కింద పడటం, ఇది చాలా శుభసూచకం. ఈ విధంగా కనుక మీరు పూజ చేసే సమయంలో మీరు దేవుడి ఫోటో పైన పెట్టినటువంటి పువ్వు కింద పడితే కనుక ఆ శివ పార్వతుల యొక్క అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షాన్ని మీరు పొందుకోబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఈ సూచన ద్వారా ఆ శివ పార్వతులకి ఇంకా మీరు భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇక మరొక సూచన ఏమిటి అంటే కనుక ఉదయం మీరు బయటకు వెళ్లేటప్పుడు చీపురు మీకు ఎదురుపడటం, లేకపోతే ఊడ్చేవారు మీకు ఎదురుపడటం, ఈ సూచన కనుక మీకు కనిపిస్తే అది చాలా శుభ సూచకం. చీపురును లక్ష్మీదేవికి ప్రతీకగా భావిస్తూ ఉంటారు. కాబట్టి చీపురు ఎదురు పడితే, అంటే ఉదయం లేవగానే మీరు బయటకు వెళ్తున్నప్పుడు చీపురు కనుక మీకు ఎదురు పడితే మీరు దాన్ని అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే కనుక ఖచ్చితంగా అతి త్వరలో మీరు ఆర్థికంగా పురోగతి సాధించబోతున్నారని, శివ పార్వతుల యొక్క అనుగ్రహంతో మీరు చేపట్టిన ప్రతి పనిలో సక్సెస్ అవుతారని అర్థం చేసుకోవాలి. ఇక మరొక సంకేతం ఏమిటంటే ఉదయం లేవగానే శంఖం శబ్దం వినిపించటం. హిందూ సాంప్రదాయంలో శంఖం శబ్దానికి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత అనేది ఉంది. శంఖం శబ్దం మానసికంగా కూడా మనస్సుకు ఎంతో ప్రశాంతతను మనకు అనుగ్రహిస్తుంది. కాబట్టి శంఖం శబ్దం కనుక మీకు ఉదయం లేవగానే వినిపించినా లేకపోతే సాయంత్రం సమయంలో వినిపించినా కానీ అది చాలా శుభసూచకం. ఇక మరొక సూచన ఏమిటి అంటే కనుక ఇంట్లోకి నల్ల చీమలు రావటం. నల్ల చీమలు వస్తే కనుక చాలా మంది వాటిని తరిమి కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, అంటే బయటకు పంపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వాటికి ఎంత సమయమైతే భగవంతుడు నిర్దేశించాడో అంత సమయం పాటు మన ఇంట్లోకి అవి వస్తూనే ఉంటాయి. ఈ విధంగా ఆహార ధాన్యాలను కానీ లేకపోతే బియ్యాన్ని కానీ అవి మోసుకెళ్తున్నట్లుగా మీ కంటికి కనుక కనిపిస్తే అది చాలా శుభసూచకం. శివపార్వతుల యొక్క అనుగ్రహంతో మీరు ఆర్థికంగా పురోగతి సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఈ యొక్క 5 సూచనల ద్వారా అతి త్వరలో మీరు ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సొంతం చేసుకోబోతున్నారని భావించి దాని ప్రకారం మీ యొక్క గృహాన్ని మలుచుకోవటానికి ప్రయత్నం చేయండి. అంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే ముందు ఇటువంటి సూచనలు మనకు పంపిస్తుంది.
శివ పార్వతులే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మనకు ప్రసాదించబోతున్నారు కాబట్టి శివ పార్వతులను నిత్యం పూజించాలి. ప్రతి సోమవారం రోజు మీకు వీలైతే మీ ఆరోగ్యం సహకరిస్తే కనుక ఉపవాసం ఉండటానికి ప్రయత్నం చేయండి. బిల్వ పత్రాలతో, బిల్వ పత్రాలు వేసినటువంటి జలంతో శివుడికి అభిషేకం చేయించండి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి మీ జీవితంలో ఎటువంటి ఫలితాలనైతే ఆశించి మీరు ఈ విధంగా అభిషేకం చేస్తున్నారో ఆ ఫలితాలు మీకు ఖచ్చితంగా దక్కి తీరుతాయి. అలాగే ఏప్రిల్ మాసంలో వీరికి మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలు ఉంటే మరికొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా Thularasi జాతకులకి ఒక రకంగా చెప్పాలంటే ఏప్రిల్ మాసంలో మాత్రం ఆర్థికంగా పురోగతి అయితే కనిపిస్తుంది. ఆర్థికంగా మీకు చిన్న చిన్న ఖర్చులు ఉన్నప్పటికీ మీ యొక్క జీవనం అనేది చాలా సాఫీగా ప్రశాంతంగా సాగిపోతుందని చెప్పుకోవాలి. ఆర్థికంగా ఊహించని గణనీయమైన పెరుగుదలను కూడా మీరు చూస్తారు. ఈ విధంగా ఏప్రిల్ మాసంలో కూడా Thularasi వారికి అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. చిన్న చిన్న ఒడిదొడుకులు, సమస్యలు మినహా పెద్దగా ఇబ్బంది పడాల్సినటువంటి వాతావరణం ఏప్రిల్ మాసంలో మీ యొక్క జాతకం ప్రకారం ఏదీ కూడా కనిపించటం లేదు. అయితే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి, ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క Thularasi వారు శివ పార్వతులను పూజించటం మాత్రమే కాకుండా ప్రతి శుక్రవారం ఆ లక్ష్మీదేవికి ఖచ్చితంగా పూజ చేయాలి. ఈ విధంగా చేస్తే కనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. అలాగే మీ జీవితంలో మీరు ఎన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. శుభప్రదమైన మంగళవారం రోజు పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించండి. అలాగే పూజలు, జపాలు, దానాలు ఇటువంటివి అన్ని కూడా మీ జీవితంలో ఒక ప్రాముఖ్యతను కలిగి ఉండేవిగా చూసుకోవాలి. అలాగే ఆధ్యాత్మిక యాత్రలకు వీలైతే వెళ్ళండి. అలాగే ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శించండి. అలాగే Thularasi వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించటం వల్ల కూడా శుభ ఫలితాలు పొందుకుంటారు. పశు పక్షాదులకు నీటిని, ఆహారాన్ని సమర్పించండి. ఈ విధంగా చేస్తే ఇంకా మంచి ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, Thularasi వారి యొక్క జీవితంలో 24 గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మీరు కోటీశ్వరులు కాబోతున్నారు. కోటీశ్వరులు కాబోయే ముందు ఎటువంటి 5 సూచనలు మీకు కనిపిస్తాయి? అలాగే ఏప్రిల్ నెలలో Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.